అందరికీ నమస్తే అండి. నేనైతే చూడండి ఒక పక్క ఈరోజైతే శనగల గుగ్గిళ్ళు కోసం అయితే నేనైతే గుగ్గిళ్ళు ఉడకబెడుతున్నాను, శనగలు ఉడకబెడుతున్నాను. 10 విజిల్స్ వచ్చేసాయి, బంద్ చేశాను. 10 విజిల్స్ చేస్తాను అనమాట నేను మా కుక్కర్లో. అలాగైతే గుగ్గిళ్ళు బాగా ఉడికి బాగా ఉంటాయి అనమాట. ఇంకో పక్క చూడండి, దోశకైతే రేపు మార్నింగ్ దోశ కోసం అయితే పిండిని మిక్సీ పడుతున్నాను అనమాట. మెత్తగా అవుతుంది పిండి, ఇంకా పట్టాలి. ఈ శనగ గుగ్గిళ్ళు అయితే ఇప్పుడు నైట్కి అనమాట, దోశ అయితే రేపు మార్నింగ్ కోసం. చూడండి పిండి అంతా మిక్సీ పట్టేసి పెట్టేశాను. దీన్ని ఇలాగే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే మార్నింగ్ దోశకు రెడీ అయిపోయింది పిండి. అంటే ఇవన్నీ అంట్లో సామాన్లు తోమేటివి ఉన్నాయి, గుగ్గిళ్ళు ఉడకబెట్టాను ఒక పక్క. ఇప్పుడైతే టైం అయితే 5 o'clock అయిపోయింది. ఇంకా దేవుని పూజకు రెడీ చేసుకోవాలి నేనైతే. చూడండి మా ఇంటి దగ్గర అంతా కన్స్ట్రక్షన్, ఇక్కడంతా కొంచెం వర్క్ చేస్తున్నారు అనమాట. అంతా దుమ్ముల మీద ఉంచండి, ఇదంతా తుడుచుకోవాలి, కడుక్కోవాలి, ఊడ్చుకోవాలి. అయ్యండి మార్నింగ్ దోశ వేస్తున్నాను నేనైతే. ఇంట్లోకి ఆలుగడ్డ కుర్మా చేసామన్నమాట. పెన్నము బాగా వేడవుతాము. దోశ పిండి బాగా పొంగి రెడీగా ఉంది. నేను ఈవినింగ్ వేసి పెట్టాను కదండి. అప్పుడే మా అమ్మాయి అయితే టిఫిన్ చేసి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ నా కోసం అయితే వేస్తున్నాను. ఇప్పుడు అప్పుడంతా హడావిడిగా వీడియో తీయడానికి ఏం కుదరదు అనమాట తీయడానికి. ఇప్పుడు తీస్తున్నాను నేనైతే. మనం ఎప్పుడే కానీ దోశ వేయాలంటే పెన్నం బాగా వేడెక్కిన తర్వాత దాన్ని కొంచెం చిన్నగా చాలా సిమ్లో పెట్టేసి కొద్దిసేపు అలా వదిలేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి దోశ వేసుకోవాలన్నమాట. అలాగైతే చాలా బాగా వస్తుంది. పెన్నంకి ఆయిల్ అప్లై చేసి కొద్దిగా వాటర్ అలా చిలకరించి దోశ వేస్తున్నాను చూడండి. పైన ఇలా కొద్దిగా ఆయిల్. మా పెన్నం అయితే ఇనుపదే అనమాట, నాన్ స్టిక్ది అలాంటి కొత్త మోడల్స్ ఏమీ లేవు మా ఇంట్లో. పాతకాలం నాటి పెన్నము ఇనుపది అనమాట. ఇదే భక్ష్యాలు చేస్తాం దీని మీదనే దోశలు వేస్తాము.
ఈ వీడియోలో నేనైతే పర్టికులర్గా దోశలు ఎలా చేయాలి, ఇంత పిండి కలపాలి అని నేనైతే ఏం చెప్పడం లేదు. ఒక క్యాజువల్గా నేను ఇంట్లో చేస్తూ పనులు చూపించాలని నేనైతే చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడైతే మార్నింగ్ అయితే 9 o'clock అయింది. ఇది నేను పూజకు నేను కూర్చునే సీట్ అనమాట, దేవుని పూజకు. ఇక్కడ నేను పూజ చేసుకుని దేవుడు ఉండే సెల్ఫ్ అనమాట. ఇదైతే చాలా పెద్దగా చాలా బాగుంటుంది, పెద్దగా బాగా విశాలంగా ఉందంతా. నేనైతే కంపల్సరీగా దేవుళ్ళని అయితే ఇలా కర్టన్ వేసి క్లోజ్ చేసేస్తామన్నమాట. ఎప్పుడు తెరిచి ఉండకూడదు దేవుని నీరు. మనం పూజ చేసుకునే గది అనేది ఓపెన్గా ఉండకూడదు. ఇదంతా పూజ చేసి ఇంకా తీయాలి ఇవన్నీ. పూజ చేసి అయిపోయింది, లేచాను కదా. పూజ అయిపోయి అప్పుడే చాలాసేపు అయిపోయిందిలేండి, 7 అంతా అయిపోయింది పూజ అయితే. ఏమంటే పనులు ఎక్కువగా ఉండటం వల్ల టైం తక్కువ తీసి పెట్టుకోలేదన్నమాట అవన్నీ. నేనైతే ఇంకా దీపం అవన్నీ ఉంటాయి కదా, అందుకనే నేనైతే దేవుణ్ణి ఇంకా తెరవలేదన్నమాట. దేవుని సెల్ఫ్ వచ్చేసి ఇంకా తెరచలేదు. ఓపెన్ చేస్తే ఇంకా అన్నీ తీసి పెడతాను సామాన్ అనమాట. ఇందులోకి నేను వచ్చేసి ఈరోజు ఆలుగడ్డ కుర్మా చేశాను. చాలా బాగా వచ్చింది ఆలుగడ్డ కుర్మా కూడా, చూపిస్తాను నేను మీకు. మీరందరూ కూడా టిఫిన్కి ఏం చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఖచ్చితంగా ఎలా ఉందో. దోశలు అంటే మరీ అంతగా పేపర్ దోశ అలా కాకుండా మామూలుగా నార్మల్గా ప్లెయిన్ దోశ నేనైతే ఇలా వేసాను అనమాట. కర్రీ ఏం చేశానంటే చివరిగా ఒక దోశ లావుగా స్పాంజ్ దోశ వేసాను అనమాట. ఒకలా వేసి వదిలేసాను అనమాట. ఏమీ స్ప్రెడ్ చేయలేదు దాన్ని అయితే, పెన్నం మీద స్ప్రెడ్ చేయకుండా అలాగే వేసి వదిలేసాను. దీన్ని దూరగా కలిసి తీస్తే చాలా బాగుంటుంది, దిబ్బ రొట్టె మాదిరి ఉంటుంది.
ఇలా వేసుకుంటే కూడా దోశలు చాలా బాగుంటాయి. స్పాంజి స్పాంజిగా మెత్తగా చాలా బాగుంటాయి. ఎర్రగా పేపర్ దోశలు కాల్చే వాటికన్నా ఇవే చాలా మంచివి కూడా. అంటే ఆలుగడ్డ కుర్మా చేసాము దోశలకి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఆలుగడ్డ కుర్మా అయితే చాలా బాగుంది. ఇలా చేస్తే ఆలుగడ్డ కుర్మా మాత్రం దోశలకి చట్నీ కన్నా కూడా ఆలుగడ్డ కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. దోశ వచ్చేసి చూడండి చాలా బాగా కాలిపోయింది, అయిపోయింది, రెడీ అయిపోయింది. రండి ఇప్పుడు టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాము. ఆలుగడ్డ కుర్మా ఎలా ఉందో చెప్తాను. ఇది అయిపోయిందండి. నేనైతే టిఫిన్కి వచ్చినాను అండి. స్పాంజ్ దోశ నేను పెట్టుకున్నాను. ఆలుగడ్డ కుర్మా. ఈ ఆలుగడ్డ కుర్మా చేస్తే ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. ఇదైతే పూరీలోకి కానీ దోశలోకి కానీ చపాతీకి కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఆలుగడ్డ కుర్మా అంటే. ఉల్లిగడ్డ కుర్మా కన్నా ఇంకా మనం చేసే పల్లి చట్నీల కన్నా కూడా ఆలుగడ్డ కుర్మా చాలా బాగుంటుంది. మనమేమో ఈ రొటీన్గా ఎప్పుడు తినాం కదండి, వీక్లీ వన్ టైం అలా చేస్తాము అంతే. మహా అయితే ఇంకా సాంబార్లోకి దాంట్లోకి ఇంకా చిప్స్గా చేస్తూ ఉంటాము అంతే. అండి నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా మహా అయితే ఇంకా ఆలుగడ్డను మనం దేంట్లో ఉపయోగిస్తుంటాము, ఆలుగడ్డ బజ్జీలు బోండాలు చేయడానికి ఉపయోగిస్తుంటాం అంతే కదండి. అదేం పెద్ద అనారోగ్యం తెచ్చేదైతే ఏం కాదు. మేము దాన్ని డైరెక్ట్గా చేసుకొని తింటాము. ఉడకబెట్టి అందులో ఉన్న పోషకాలు, అందులో ఏమన్నా వాతానికి అంటే కాళ్ళ నొప్పులు అలాంటి వాటికి హాని వచ్చే మంచి కాళ్ళ నొప్పులు, వాతము అలాంటి వాటికి ఉపయోగపడే ఏదైనా మనకు హాని చేసేటి ఏమన్నా దాంట్లో గుణాలు ఉన్నా కూడా మనం ఉడికించి ఆ వాటర్ అంతా చల్లేస్తాం కాబట్టి అందులో అన్నీ వెళ్ళిపోతాయి. ఇంకేముంటుంది, టేస్ట్గా ఆలుగడ్డ ఉంటుంది అంతే. చాలా బాగుంటుంది ఆలుగడ్డ కుర్మా. తక్కువ తినాలి అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది.
అక్కడ చూడండి, మా ఇంట్లో ఈశాన్యములకు చెంబు పెట్టాను, రాగి చెంబు. అందులో వాటర్ వేసి అన్నీ, అందులో కొన్ని ఉంటాయి వేసేటివి, అవన్నీ వేసి పెడతాను అనమాట నేనైతే. మీ ఇండ్లలో కూడా అలా ఈశాన్య మూలకు అలా చెంబులో నీళ్లు పెట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి విషయాలు, ఆ చెంబు అక్కడ ఎందుకు పెట్టాలి, అసలు అలా రాగి చెంబులో వాటర్ని అక్కడ ఎందుకు అలా పెట్టాలి ఆ మూలకు, దానివల్ల మనకు ఏం యూజ్ అవుతుంది, మనకు జరిగే మంచి ఏమేమి, చెడు ఏమి, చెడు తగ్గిపోతుందా, మంచి వస్తుందా, ఇంకా ఎక్కడ ఏమి ఎలా ఏం పెడితే ఎక్కడెక్కడ ఏమి మనకు మంచి జరుగుతాయి అనే విషయాలు బోల్డ్ అనే విషయాలు ఉన్నాయి. మరి ఇలాంటివి తెలుసుకోవాలంటే కూడా మన ఛానల్ ముందు సక్సెస్ అవ్వాలి. సక్సెస్ అయితే బోల్డ్ అనే విషయాలు చెప్తాను. మీరు కావాలంటే కూడా కామెంట్ పెడితే కూడా ఏదన్నా అడిగితే చెప్తానని చాలా వీడియోలో కూడా చెప్పాను నేను. వెయిట్ లాస్ తగ్గడానికి కూడా చాలా ఈజీగా వెయిట్ లాస్ తగ్గడం ఎలా, ఎలాంటి అనారోగ్యాలు రాకుండా మంచి ఆరోగ్యంగా ఉండటానికి మంచి మంచి ayurvedic remedies, hair packs, beauty tips చాలా ఉన్నాయి. నేను ఇంతకుముందు నేను వీడియోస్, ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ చేయబట్టి 3 ఇయర్స్ అయిపోతుందండి. ఇప్పుడు వినాయక చవితి వస్తే నెక్స్ట్ 3 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 4 ఇయర్స్లో పడుతుంది. కానీ ఇప్పుడు నేను చేస్తున్న ఈ ఛానల్ మాత్రము 1 year 4 months 3 months అలా అవుతుంది దాదాపుగా, అంతే. ఎందుకు ఇంతకుముందు ఉన్న ఛానలు ఇదే ఛానలే మధ్యలో కట్ అయిపోయింది అనమాట. 3 మంత్స్ కట్ అయిపోయింది. నేను చేసిన వీడియోస్, సబ్స్క్రైబర్స్ అన్నీ కూడా వేస్ట్ అయిపోయాయి. ఎందుకంటే యూట్యూబ్ వారి కొన్ని రూల్స్ ఉంటాయి, యూట్యూబ్ చేసే వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి, వీడియోస్ ఎలా చేయాలనేది. ఆ రూల్స్ కొద్దిగా తెలియక మిస్టేక్ జరిగి ఛానల్ అయితే మొత్తం వీడియోస్, సబ్స్క్రైబర్స్, లైక్స్ అన్నీ కంప్లీట్గా పోయాయి అన్నమాట. అన్నీ కట్ అయిపోయాయి. కొన్ని నేను చేసిన మిస్టేక్ వల్ల వీడియోలు అప్లోడ్ చేయడంలో కొన్ని మిస్టేక్స్ అన్నమాట జరిగాయి అప్పుడు తెలియక. అందుకనే ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా చేస్తూ నిదానంగా చేస్తూ వస్తూ ఉన్నాను. మొత్తం మీద అయితే 3 ఇయర్స్ అయిపోయింది యూట్యూబ్ ఛానల్ చేయబట్టి. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా లాభం రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు. ఏదో ఉన్న వాటితో నేను చేస్తూ వస్తున్నాను. సక్సెస్ అయితే ఇంకా బోల్డ్ అని విషయాలు, బోల్డ్ అని తెలుసుకోవడానికి ఇక్కడ కొంచెం అనుభవం ఉన్న వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, చిన్న వాళ్ళకి కొంచెం తక్కువ విషయాలు తెలుస్తాయి. మనంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి చాలా చాలా తెలిసిన విషయాలు ఉంటాయి. తెలుసుకోవాలనే ఆసక్తి కూడా చూసేవాళ్ళు, వీడియో చూసే వాళ్ళకు ఉండాలి.
అది మేము చెప్పేది కాదు, మీకు తెలుస్తాయా, చదువుకున్నారా చదవలేదా అని ఇలాంటి క్వశ్చన్ చాలా వస్తాయి. అది ఎవరెవరి జీవిత గుణ అనుభవాన్ని బట్టి ఆ విషయాలు తెలిసేదైతే ఉంటుంది, విషయాలు అయితే తెలిసేవి తెలియని అనేటివి ఉంటాయి. మరి ఈ వీడియో ఇంతేనండి. నమస్తే. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మరొకసారి కలుద్దాం.
మా ఇంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇంట్లో ఎందుకు ఉండాలి? శ్రీకృష్ణ పరమాత్ముని మనము పూజించడం వల్ల కలిగే లాభాలు ఏమిటి, ఫలితాలు ఏమిటి, ఇలాంటి విషయాలు ఆధ్యాత్మికతకు సంబంధించినవి చాలా ఉన్నాయి మాట్లాడుకోవాలంటే. బాయ్ అండి, thank you.